హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేసింది ఏంటి అంటే, అక్క dry గులాబ్జామున్ చేసి చూపించక్క అనేసి. అందుకోసం ఇక్కడ dry గులాబ్జామున్ అయితే చేసానండి. ఇంకా చూడండి ఎంత జ్యూసీగా వచ్చింది అనేసి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Dry గులాబ్జామున్ అనేది ఎలా చేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆ గిన్నెలకి ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ అయితే ఇక్కడ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసిన దాన్ని అయితే బాగా మరిగించుకోవాలండి షుగర్ సిరప్. ఇప్పుడైతే మనం గులాబ్ జామున్ మిక్స్ అయితే రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను MTR గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకొని ఒక చిన్న బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న గులాబ్ జామున్ మిక్స్లోకి ఇప్పుడు 2 స్పూన్ల మైదానైతే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఇలా వేసుకున్న మైదా, నెయ్యి అలాగే గులాబ్ జామున్ మిక్స్ని మూడు కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కాస్త పాలు వేసుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి అయితే కలుపుకుందామండి. పాలు అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి ఎక్కువగా వేసేస్తే అది కాస్త మృదువుగా అయిపోతుంది అనేసి కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా కలుపుకుందామండి. మనం ఇక్కడ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి, అంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేద్దామండి. ఇంకా ఇటు సైడ్ అయితే షుగర్ సిరప్ అనేది బాగా మరుగుతుందనమాట. అందులోకి ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి ఇలా బంక బంకగా వస్తే చాలండి. ఇంక ఇప్పుడైతే దించేసుకుందాము. షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మనం కలిపి పెట్టుకున్న గులాబ్ జామున్ మిక్స్ని అయితే ఇప్పుడైతే చూద్దామండి. చూడండి, ఇలా మెత్తగా చాలా బాగా నానింది. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెంగా తీసుకొని గులాబ్ జామున్ లాగా చుట్టేసుకుందామండి. కాస్త నెయ్యి అప్లై చేసుకుందాము. ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా చాలా బాగా వస్తాయన్నమాట. మనకి ఈ సైజులో తీసుకుంటే చాలా అంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా చాలా బాగా వస్తాయండి. ఇంకా మనం ఆయిల్లో వేసినప్పుడు కాస్త ఉబ్బుతాయి కాబట్టి కొంచెం పెద్దగానే చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట.
చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టుకునేద్దాము. ఇక్కడ నేనైతే అన్నీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి. నేను ఇక్కడ కడాయిలో ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే గులాబ్ జామున్ అయితే ఇందులోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇందాక చెప్పాను కదండి, ఒక సిస్టర్ కామెంట్ చేశారు ఇంకా డ్రై గులాబ్ జామున్ చేసి చూపించండి అనేసి, అందుకోసమే చేస్తున్నాను అని చెప్పాను కదా. అయితే ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇంకొక స్టైల్లో ఉందండి డ్రై గులాబ్ జామున్ చేయడం అనేది. అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇలా గులాబ్ జామున్ పౌడర్తో కాకుండా ఇంకే వేరే దాంట్లో అయితే చేసుకోవచ్చు మనం డ్రై గులాబ్ జామున్ అనేది. ఎలా చేయాలి ఏంటి అనేసి అయితే ఇంకొక వీడియో పెడతాను. ఇంక ఇప్పుడైతే వీటిని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ అయితే చాలా బాగా వచ్చేది చూడండి. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఆయిల్లోకి వేసిన తర్వాత ఇంకాస్త పెద్దగా అయ్యాయి కదండి. ఇంకా ఇటు సైడ్ అయితే మన షుగర్ సిరప్ అనేది కొంచెం ఆరింది. దీంట్లోకైతే మనం ఇప్పుడు వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా 45 మినిట్స్ అయితే వదిలేస్తే మన డ్రై గులాబ్ జామున్ అనేది బాగా షుగర్ సిరప్ని అంతా అబ్జర్వ్ చేసి ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడైతే తీసేసుకోవచ్చు, లేదా అలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు గులాబ్ జామున్ లాగా. ఇంకా నేను ఇక్కడైతే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయితే తీసుకోలేదండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. ఎలా చేసుకోవాలి అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఇప్పుడైతే ఇలా గులాబ్ జామున్స్ అంతా తీసుకొని అందులోకి వేసుకుంటూ ఉన్నాను. ఇలా డ్రై గులాబ్ జామున్ చేసినప్పుడు బోరా షుగర్ కానీ లేదా ఇలా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కానీ వేసుకుంటే చూడడానికి అట్రాక్టివ్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ బోరా షుగర్ అయితే యూస్ చేయడం లేదు, ఇలా కోకోనట్ పౌడర్ అయితే వేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. ఇంకా గులాబ్ జామున్ చూడండి, చూడగానే తినాలి అనిపిస్తూ ఉంది. ఇంకా పిల్లలకైతే చూడగానే తినేయాలి అనిపించేలాగా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉందన్నమాట. మీరు కూడా ఎంతో ఈజీ అయినా ఇలా డ్రై గులాబ్ జామున్ అయితే చేసుకోండి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చింది అనేసి అయితే ఇప్పుడు చూపించబోతున్నాను కట్ చేసి.
చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉండింది. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.